నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నదిని తలపిస్తున్న ఫతేపూర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ప్రజా సమస్యలపై అధికారులకు పట్టింపేది, ప్రజలంటే అధికారులకు లెక్కలేదా? పులివెందులలో యువకుడి వద్ద గంజాయి. శూనకం చలికి దుప్పటి తెచ్చుకుందాంలే అన్నట్లుంది ఆర్టీఓ అధికారుల పనితీరు. చైతన్య డీమ్డ్ టు బి విశ్వవిద్యాలయం పదమూడవ స్నాతకోత్సవం. అన్నమయ్య జిల్లాలో మూడు వందల అరవై నాలుగు మంది పోలీసు సిబ్బంది బదిలీ. ప్రధాని మోదీకి జగన్ లేఖ. భారతీయ విద్యార్థులకు కేంద్రం సూచన. డీలిమిటేషన్ ప్రక్రియ గురించి మోదీకి జగన్ లేఖ రాశారు. జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ లేకుండా చూడాలన్న జగన్ దక్షిణాది రాష్ట్రాల ఎంపీ సీట్లు తగ్గకుండా చూడాలని విన్నవించారు. ఇక డీలిమిటేషన్ ప్రక్రియపై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొన్న సంగతి తెలిసిందే. డీలిమిటేషన్ వల్ల ఉత్తరాది రాష్ట్రాల్లో లోక్సభ స్థానాలు పెరుగుతాయని, దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం జరుగుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీకి వైసీపీ అధినేత జగన్ లేఖ రాశారు. ప్రస్తుత జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ భాగస్వామ్యం ఖచ్చితంగా తగ్గుతుందని, అందుకే జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ లేకుండా చూడాలని కోరుతున్నామని ఆ లేఖలో జగన్ పేర్కొన్నారు. ఇక పార్లమెంట్లో తీసుకునే నిర్ణయాల్లో అన్ని రాష్ట్రాలకు సమాన భాగస్వామ్యం కల్పించేలా ఉండాలని జగన్ చెప్పారు. అందుకే దక్షిణాది రాష్ట్రాల ఎంపీ సీట్లు తగ్గకుండా చూడాలని కోరారు. ఏ రాష్ట్రానికి ప్రాతినిధ్యం తగ్గకుండా డీలిమిటేషన్ కసరత్తు జరగాలని కేంద్రాన్ని కోరుతున్నానని చెప్పారు. మరోవైపు డీలిమిటేషన్ ప్రక్రియను వ్యతిరేకిస్తూ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన చెన్నైలో అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. ఈ నేపథ్యంలో జగన్ ఆదేశాల మేరకు ఈ లేఖ సారాంశాన్ని డీఎంకేకు వైవి సుబ్బారెడ్డి పంపించారు. విద్యార్థులకు విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించుటకు, వారిలో ఉన్న నైపుణ్యం పెంపొందించేందుకు శిక్షణ కార్యక్రమాలు చేపట్టడమే తమ విశ్వవిద్యాలయ లక్ష్యమని Chaitanya deemed to be university founder and chancellor doctor C H V Purushottam Reddy అన్నారు. మోయినాబాద్ మండల పరిధిలోని హిమాయత్ నగర్ గ్రామంలో ఉన్న నేడు జరగనున్న చైతన్య డీమ్డ్ టు బి పదమూడవ స్నాతకోత్సవాన్ని పురస్కరించుకుని యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ యందు ఆయన వివరాలు వెల్లడించారు. ఇక్కడ యూనివర్సిటీ ప్రాంగణం ప్రాంగణేతర నియామకాలు ఏడు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులకు వివిధ కంపెనీలో ఆకర్షణమైన వేతనాలతో కూడిన ఉద్యోగాలు పొందారన్నారు. మా విశ్వవిద్యాలయంలో విద్యా బోధనతో పాటు పరిశోధన మరియు అభివృద్ది కార్యకలాపాలు కూడా నిర్వహిస్తూ భారత ప్రభుత్వ విద్యాశాఖ మరియు విశ్వవిద్యాలయ సంఘం అనుమతి మేరకు పీహెచ్డీ కోర్సులను కూడా నిర్వహిస్తున్నామన్నారు. మా విశ్వవిద్యాలయం నందు మేనేజ్మెంట్ వారు ప్రతిభగల పరిశోధన చేసిన అధ్యాపకులకు చైతన్యం పేరిట బంగారు పతకాలను కూడా అందజేస్తున్నామన్నారు.
క్విజ్ కాంపిటీషన్ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి క్యాష్ అవార్డ్స్ ఉంటాయి. Every week every week cash awards ఇస్తాం. ఆ విధంగా ఇచ్చిన స్టూడెంట్స్లో, ఎందుకంటే వాళ్ళకు చాలా ప్రాక్టీస్ సబ్జెక్ట్ మొదలు కండక్ట్ చేసే వాళ్ళు ముప్పై క్వశ్చన్ తయారు చేయడానికి మంచిగా ఆరు క్వశ్చన్లు ప్రిపేర్ చేయాలి. మంచి ముప్పై క్వశ్చన్లు తయారు చేయాలంటే అది చదవాలి, బుక్ చదవాలి. ఆ విధంగా వాళ్ళు ప్రాక్టీస్ అవుతారు. నెక్స్ట్ పార్టిసిపేట్ చేసిన కూడా ఆ సబ్జెక్ట్ చదివితేనే వాళ్ళు ఫస్ట్ సెకండ్ వస్తారు. ఈ విధంగా వాళ్ళకు చదివించడానికి క్విజ్ కాంపిటీషన్ ఇన్నోవేటివ్.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా పరిధిలో ఉన్న అన్ని మండలాల గ్రామాల నుండి ప్రతినిత్యం కూలీలను తరలించే గూడ్స్ బొలెరో వాహనాలు, అలాగే ఆటో వాహనాలు అక్రమ సంపాదనకు ఆశపడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్న కూలీలు ఎన్ని ప్రమాదాలు జరిగినా లెక్క చేయని కూలీల పేరుకు మాత్రం ప్రమాదాలు జరిగినా తదుపరి మాత్రమే తూతూ మంత్రంగా ఆర్టీఓ అధికారులు తనిఖీ చేయడం జరుగుతోంది. ఇక ఎన్ని నిబంధనలు పెట్టినా, ఎన్ని తనిఖీలు చేసినా, ఫైన్ వేసినప్పటికీ వాటిని లెక్క చేయలేని ఎన్ని తనిఖీలు చేసి ఫైన్ వేసినప్పటికీ వాటిని లెక్క చేయట్లేదు కూలీలు, వాహన యాజమాన్యం. ఇక కూలీల వాహనాలు ప్రమాదాలు జరిగినప్పుడు తాత్కాలికమైన ఆర్టీఓ రాము నాయక్ తన సిబ్బందితో ఒకే ఒక్క రోజు మాత్రమే వాహనాల తనిఖీ చేసి ఫైన్ వేసి చేతులు దులుపు ఒకే ఒక్క రోజు మాత్రమే వాహనాలు తనిఖీ చేసి ఫైన్ వేసి చేతులు దులుపుకోవడం జరుగుతుంది. ఇక కఠినమైన చర్యలు మాత్రం శూన్యం. లంచాలు తీసుకుంటూ ప్రజాప్రతినిధుల ఒత్తిళ్లు చేతను చర్యలు తీసుకోవటం లేదని నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇక ఒక టూ వీలర్ బైక్ పై ముగ్గురు కలిసి ప్రయాణం చేస్తే ఫైన్ వేసి కేసులు నమోదు చేస్తున్న ట్రాఫిక్ పోలీసులు మరి ఇలాంటి నిబంధనలకు వ్యతిరేకంగా కూలీలను తీసుకుని పోతున్న వాహనాలపై కఠినమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేయటం చేతకాక లేక వాళ్ళకి భయపడా చట్టం బానిసగా మారుతుందా అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు.
పులివెందుల పట్టణంలో ఓ యువకుడి నుంచి పోలీసులు గంజాయి స్వాధీనం చేసుకున్నారు. గురువారం రాత్రి పోలీసుల తనిఖీలో భాగంగా ఓ యువకుడి వద్ద నుంచి గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది. దీంతో శుక్రవారం పోలీసులు గంజాయి స్వాధీనంపై విచారణ చేస్తున్నారు. ఎక్కడి నుంచి తెచ్చారు, ఎవరి వద్ద నుంచి కొనుగోలు చేశారు, ఎవరికి విక్రయిస్తున్నారన్న విషయాలపై ఆరా తీస్తున్నారు. శంకర్పల్లి మండల కేంద్రం నుండి వికారాబాద్, మొమిన్పేట, బంటారం, మర్పల్లి వెళ్లే రహదారి శంకర్పల్లి మున్సిపల్ పరిధిలోని ఫతేపురం బ్రిడ్జి వద్ద రాత్రి కురిసిన చిన్నపాటి వర్షానికి జలమయమై రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ national council member Prabhakar Reddy, Rangareddy జిల్లా councillor member Vasudev Khanna, Shankarpally municipal B J P president Dayakar Reddy మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మీడియా ముందు మాట్లాడారు.
నీళ్లు ఇక్కడ ఉండడం జరిగింది. ఆ వెహికల్స్ అయితే అసలు టూ వీలర్స్ అయితే పోవడానికే కష్టమవుతుంది, కాలు కూడా పోవడానికే కష్టమవుతుంది. ఒక ఆరు సంవత్సరాల నుంచి కల్వర్టు కూడా చేసి కాంట్రాక్టర్ మీద చర్య తీసుకుంటలేరు. నామాత్రంగా జరుగుతున్నాయి. వీళ్ళు పాలకులు యాసేన్ పచ్చగా అయితే ఆసేన్ల మేతమంటని చెప్పేసి పార్టీలు మారడము, అది అది అనుభవించడము, దాని కొరకే వీళ్ళు చేస్తున్నారు. కానీ ప్రజల కొరకు ఏమాత్రం ఇది చేస్తలేరు. ఫతేపూర్ వాసులు ఇప్పుడు శంకర్పల్లి పోవాలన్నా పోరాకుండా అయిపోయింది. అక్కడ కిందికి చూసినా పొలాలకు పోరాకుండా అయిపోయింది. ఇప్పుడు ఆరు సంవ మొన్న సంవత్సరం క్రితము విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చి కాంట్రాక్టర్ తో మాట్లాడడం జరిగింది, అధికారులతో మాట్లాడడం జరిగింది, స్పందన లేదు. అంటే ఇది ప్రభుత్వ పాలన, నిరంకు నిరంకుశత్వ పాలన, వాళ్ళు బాగుపడడానికే పార్టీలు మారడమా ఇదేంటి అసలు? ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి ఇప్పుడు ఇది వర్షాకాలమా, ఒక్క వానకు అర్ధ గంట సేపు పడితే గుండం లేక తయారైంది. ఇది వర్షాకాలం కాదు, ఇంకా వర్షాకాలం నిరంతరంగా ఉంటే అసలు మొత్తం రాకపోకలు మొత్తం బంద్ అవుతాయి. మేము పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున ఉద్యమం చేసి ఇప్పుడు ధర్నా చేసి మేము చేస్తాము. మీరు అధికారులే గాని ప్రజాపాలకులు ప్రజా
ఎన్నో రకాలుగా వస్తుంటారు. ఒక చిన్న వానకే ఈ పరిస్థితి ఉందంటే ఒకసారి ఆలోచన చేయండి. వంద కోట్ల నిధులు ఖర్చు చేశామని ప్రగల్భాలు పలుకుతున్న చైర్మన్ గారు, మరి ఇక్కడ లోకల్ ఉన్న లీడర్లు, ఎమ్మెల్యే, ఒకసారి ఆలోచన చేయండి. ప్రధాన రహదారి ఈ పరిస్థితి ఉందంటే ఒక్క వానకే. కాబట్టి రాబోయే రోజులలో మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ యొక్క గ్రామవాసులకు ఇక్కడ ప్లాట్లు ఉన్నాయి, వాళ్ళ ప్లాట్లలో నీళ్లు పోయేటట్టు చేసిరు. అంటే ఒక ఇంజనీర్ ఏం ప్లాన్ చేసిర్రో ఏం అర్థమైతలేదు. చూడండి మీరు ఒకసారి, ఈ పరిస్థితి ఇట్లనే ఉంటే రేపు రాబో రోజులలో కాంగ్రెస్ పార్టీకి గట్టిగా స్థానిక ఎలక్షన్లో గుణపాఠం చెప్తామని కోరుకుంటూ, మరొకసారి ఈ వారం రోజులలో దీన్ని చర్య తీసుకోకపోతే పెద్ద ఎత్తున శంకర్పల్లి మొత్తం అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కోరుకుంటూ ఈ ఈ సమస్యను తొందరగా పరిష్కరించాలి. లేదంటే ఆర్అండ్బి అధికారులు కానీ మొత్తం అన్ని ఆఫీసులు ముట్టడిస్తామని కోరుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాను.
అమెరికాలోని భారతీయ విద్యార్థులు అక్కడి చట్టాలకు కట్టుబడి ఉండాలని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సూచించింది. ఇటీవల ఇద్దరు భారతీయ విద్యార్థుల విషయంలో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో ఈ సూచన జారీ చేసింది. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా అమెరికాలోని భారత ఎంబసీ అమెరికాలోని భారత ఎంబసీ, కాన్సులేట్ కార్యాలయాలు సాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నాయని పేర్కొంది. శంకర్పల్లి మున్సిపల్ పరిధిలో గల ఫతేపూర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద అర్ధరాత్రి కురిసిన ఒక తేలికపాటి వర్షానికి ఒక నదిలా మారిన వికారాబాద్ ప్రధాన రోడ్డు ఈ ఫతేపూర్ జగ్జీవన్ రామ్ ఫ్లైఓవర్ వద్ద ఈ విధంగా వర్షపు నీరు చేరటంతో అటుగా వెళ్లాల్సిన ప్రజలు, పదవ తరగతి విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ విధమైన చిన్నపాటి వర్షానికే నదిలా రోడ్డు మారితే రాబోయే వర్షాకాలంలో ఇంకా ఏ విధమైన గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందోనని ఇక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక Congress party ward councillor Jonnada Ramulu మాట్లాడుతూ ఇక్కడ ఈ రోజు జరిగిన పరిస్థితికి కారణం రోడ్డు రవాణా సంస్థ ఇంజనీర్ మరియు లోకల్ అధికారుల నిర్లక్ష్యం అని అన్నారు. అదేవిధంగా మున్సిపల్ ప్రధాన కార్యదర్శి మేడిపల్లి యాదయ్య మాట్లాడుతూ ఇక్కడ ఉన్న ఒక కంపెనీ కోసం అధికారులు చేసిన పొరపాటు వలన ఇక్కడ ఉన్న ప్రజల రహదారులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చిందని, దీని వలన తెలంగాణ ప్రభుత్వం పైన స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ మరియు స్థానిక నాయకులపైన భారం పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాములు గౌడ్, లచ్చిరెడ్డి, గణేష్ రెడ్డి, యాదిరెడ్డి, బాలరెడ్డి, యాదవరెడ్డి పాల్గొన్నారు.
మళ్ళీ వచ్చినాక నీళ్ళకి పోదాం.
ఆర్ఎంబి అధికారులకు చెప్పడం ఏమనగా, సరే ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జి చేసిర్రు, చేసినాక సరే లారీలు పోతలేవు, అవి పోతలేవు పోతలేవు అని చేసుకుర్రు. వాళ్ళ పని వాళ్ళు చేతులు దులుపుకొని వెళ్ళిపోతుర్రు. ప్రభుత్వాన్ని ఏం చేస్తారని ప్రభుత్వాన్ని బదలాం చేస్తుర్రు. ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, ఇక్కడ ఇప్పుడు ఈడ కాలువ దింపినామనుకో ఇండ్లకి నీళ్ళు పోతాయి. గతంలో ఇంచుమించు ఒక ఆరేడు నెలల క్రితం ఈడ ఒక వ్యక్తి గిన పిడిసి వచ్చి చనిపోయిండు నీళ్ళ పడి. ఇండ్ల ముంగట చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఆడ తీసినామనుకో అందులో నీళ్ళ పడి ఇబ్బంది అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు స్థానిక ఎంపీ గత నాలుగు నెలల క్రితం గిన ఒకసారి వచ్చి చూడడం జరిగింది. ఆయన గిన అన్నాడు సెంట్రల్ పోయి నేను పార్లమెంట్లో మాట్లాడి అండర్ పాస్ ప్రయత్నం చేస్తున్నాడు. సరే ఆయన గిన మరి ఎంతవరకు చేసుకొచ్చిండో తెలియదు మనకిన. సరే ఆయన గిన మనకి ఎలా పార్టీలకు అతీతంగా మేము ఎలా ప్రెస్ తెలియజేయడమే మనగా. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ నడుస్తున్నాయి. ఇప్పుడు పోవాలంటే ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే క్లాస్లోకి అలౌ చేస్తలేరు. ఇప్పుడు ఇట్లా ఇలా అనేక ఇప్పుడు ఇప్పుడు మనకి ఇది టౌన్ కాబట్టి అన్ని విలేజ్లలో రైతులు కూరగాయలు, పండ్లు, పువ్వులు అనేక రైతులు ఇక్కడ శంకర్పల్లి టౌన్కి పోయే అవకాశం ఉంటుంది. ఈరోజు పోని పరిస్థితి ఇప్పుడు ఎట్లా పోవాలి? ఇప్పుడు
పిల్లలు ఎగ్జామ్స్
ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇగో ఈడ ఈడ చూడు, ఈడ కనిపిస్తుంది దోమలు, ఈగలు అన్ని నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈడ అయితే ఈడ ఈడ పట్టించుకునే నాదులేడు కనీసము. సరే, మేము ఈరోజు కాంగ్రెస్లో ఉండి చెప్పుకొని గిన జర ఇబ్బంది అవుతుంది మాకినే. ఎందుకంటే మేము ఒక ప్రజాప్రతినిధులు, మమ్మల్ని అడుగుతారు, అరే మీరు మీ ఊళ్ళో గిది ఇట్లున్నది ఎట్లా అవతల వాళ్ళు అడుగుతారు, ఎట్లా చేస్తారని చెప్పుకోని పరిస్థితి ఉంది. సరే, ఇప్పుడు అన్న ఎమ్మెల్యే గారు స్పందించి దీని మీద అధికారులకు బాగా గట్టిగా చెప్పి ఏదో చర్య తీసుకోవాలని మీడియా ద్వారా అధికారులకు, స్థానిక నాయకులకు తెలియజేస్తున్నాం.
ఒకసారి రమ్మని ఎమ్మెల్యేని వచ్చి చూడమని ఇక్కడ వచ్చి.
పోలీస్ శాఖలో ప్రక్షాళన చర్యలు ప్రారంభమయ్యాయి. మొదట చిత్తూరు జిల్లాలో చేపట్టిన ఈ ప్రక్రియను తాజాగా అన్నమయ్య జిల్లాలో కొనసాగిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో రెండు వందల అరవై నాలుగు మంది సిబ్బందిని బదిలీ చేసిన అధికారులు తాజాగా అన్నమయ్య జిల్లాలో మూడు వందల అరవై నాలుగు మంది సిబ్బందిని బదిలీ చేశారు. వీరిలో నలభై ఒక మంది ఏఎస్ఐలు, నూట ఇరవై మూడు మంది హెడ్ కానిస్టేబుల్, రెండు వందల మంది కానిస్టేబుల్ ఉన్నారు. ఇక క్షేత్రస్థాయిలో కొందరు పోలీసులు ప్రతిపక్ష నేతలకు సహకరిస్తున్నారనే ఆరోపణ నేపథ్యంలో ఈ బదిలీలు జరిగాయని తెలుస్తోంది. ఇక పుంగనూరుకు చెందిన టీడీపీ కార్యకర్త రామకృష్ణ తన ప్రాణాలకు రక్షణ కల్పించాలని వేడుకున్నా పట్టించుకోకపోవడంతో ఆయన హత్యకు గురయ్యారు. ఇక ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీరియస్ గా స్పందించారు. అరాచక శక్తులను ఉపేక్షించేదే లేదని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీ గుప్తాను ఆదేశించారు. దీంతో అరాచక శక్తులను అణచివేయడంతో పాటు పోలీస్ శాఖలో ప్రక్షాళన మొదలుపెట్టారు. ఇక చిత్తూరు జిల్లా నుంచే డీజీపీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అరాచక శక్తులకు, ప్రతిపక్ష నేతలకు సహకరిస్తున్న పోలీసులను బదిలీ చేయించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాబల్యమున్న ఒక పోలీస్ స్టేషన్లోని సిబ్బంది మొత్తాన్ని తొలగించి కొత్త వారిని నియమించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
నదిని తలపిస్తున్న ఫతేపూర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ప్రజా సమస్యలపై అధికారులకు పట్టింపేది, ప్రజలంటే అధికారులకు లెక్కలేదా? పులివెందులలో యువకుడి వద్ద గంజాయి. శూనకం చలికి దుప్పటి తెచ్చుకుందాంలే అన్నట్లుంది ఆర్టీఓ అధికారుల పనితీరు. చైతన్య డీమ్డ్ టు బి విశ్వవిద్యాలయం పదమూడవ స్నాతకోత్సవం. అన్నమయ్య జిల్లాలో మూడు వందల అరవై నాలుగు మంది పోలీసు సిబ్బంది బదిలీ. ప్రధాని మోదీకి జగన్ లేఖ. భారతీయ విద్యార్థులకు కేంద్రం సూచన.